నా పేరు రాము అండి. నేను ఆటో డ్రైవర్ని. ఆటో నడుపుకుంటూ ఉండేవాడినండి. నేను చాలా దూరం, చాలా ట్రాఫిక్లో టైంకి ఫుడ్ తింటూ ఉండేవాడిని, లేకపోతే ఉంటే తినేవాడిని, లేకపోతే లేదండి. వాటర్ ఎక్కడ పడితే అక్కడ ఏ దొరికితే అవి తాగేసేవాడండి. ఒక్కోసారి తాగటానికి కూడా ఇది చేసే కదండి. ఈ అన్ని ప్రాబ్లం వల్ల నాకు కిడ్నీ ట్రబుల్ వచ్చిందండి. ఆ కిడ్నీ ప్రాబ్లం వల్ల కొన్ని హాస్పిటల్ తిరిగాను. కొన్ని హాస్పిటల్ అయితే మందులు రాసిచ్చారండి. ఇంకో హాస్పిటల్ అయితే ఏదో చెప్పారు, ఒక హాస్పిటల్ అయితే ఆపరేషన్ పడుద్ది అన్నారు. ఒకసారి ఇంక నాకు అదే ఆధారం కదండి ఆ ఆటో. ఆ ప్యాసింజర్ ఎక్కించుకుని Medi nine hospital ఆయుర్వేదకం హాస్పిటల్కి ప్యాసింజర్ని ఎక్కించుకుని వెళ్ళానండి. ఏంటంటే ఇక్కడ అన్నింటికి చూస్తారండి అంటే నేను కూడా ఆ Medi nine hospital doctor గారిని కలిశానండి. కలిస్తే కొన్ని టెస్టులు చేయాలి బాబు మీకు అన్నారు. చేయండి అన్నాను. చేశారండి టెస్టులు. ఆ టెస్టులో కిడ్నీ రాళ్ళు ఉన్నాయని రుజువు అయిందండి. రుజువు అయ్యాక బాబు నీకు ఆపరేషన్ గీపరేషన్ ఏం అవసరం లేదు, ఆపరేషన్ లేకుండా మందుల వల్ల మేము తగ్గిస్తాం అంటుంతో నాకు చాలా హ్యాపీగా అయిందండి. అందులోకి మందులు రాసి ఇచ్చారండి. ఆ టెస్టులన్నీ అయిపోయాక ఆ మందులు మూడు నెలలు వాడాక ఒకసారి రా బాబు అన్నారు. వెళ్ళానండి. ఆ స్టోన్ సైజు చాలా తగ్గిపోయి అన్నారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఆ మళ్ళీ నాలుగో నెలలు వెళ్ళానండి. హెల్త్లోకి పూర్తిగా అసలు స్టోన్ లేదు అన్నారు. అబ్బా నిజంగా చాలా హ్యాపీ అండి. నిజంగా నాకు ఉన్న ఆ నొప్పికి అసలు నరకం అనిపించానండి అనుకోండి. ఆ ఒక Medi nine hospital ayurvedic హాస్పిటల్లో నిజంగా డాక్టర్లకి ఆ స్టాఫ్కి నేను చాలా రుణపడి ఉంటానండి. మీకు కూడా ఏమైనా కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటే Medi nine hospital ayurvedic హాస్పిటల్ని సంప్రదించండి. మీరు కూడా చాలా హ్యాపీగా ఉండండి. నేను నా ఫ్యామిలీతో ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నాను. ఎంత దూరమైనా జర్నీ చేయగలుగుతున్నాను, వస్తున్నాను, చాలా హ్యాపీగా ఉన్నానండి. బాయ్.